ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నూతన సంవత్సర శుభ గురువారం శుభాకాంక్షలండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే శుభ సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, కొత్త సంవత్సరంలో మొదటి గురువారం ఈరోజు నాపై నీకు గౌరవం ఉంటే నాకు గుప్పెడు బియ్యం ఇస్తావా అమ్మా? ఇలా చేస్తే నీవు పట్టిందల్లా బంగారమే కూడా. తల్లి, ఈ సంవత్సరం అంతా కూడా బంగారం అయ్యేలాగా చూస్తానమ్మా, అదృష్టం ఉంటేనే చూడగలుగుతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటూ ఉన్నారు. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నదో వారందరూ కూడా ఈ వీడియోకి చివరి వరకు కూడా చూద్దాం. ఎందుకంటే అదృష్టం ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. దానికంటే ముందుగా అక్క ఎంతో సందేశాలతో మాకు మాకు ఎంతో బాబావారి నమ్మకాన్ని కలిగించుతున్నారు అక్క, నిజంగా మీకు ధన్యవాదములు అని చెప్పి చెప్తున్నాను. నిజంగా మీ అందరికీ కూడా ఈరోజు బాబావారి ఆశీస్సులు మనందరిపైన దొరకాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు మనకు సాయినాథుడు నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈలోకి అడుగుపెట్టాం. ఈరోజు శుభ గురువారంతో మనం ఈరోజు కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం కనుక ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా సందేశం తెలుసుకుందామా? మరి ఆ సాయినాథుని కృపకు పాత్రలవుదాం. తల్లి, ఈరోజే కొత్త సంవత్సరంలో మొదటి గురువారం రోజు అమ్మా నీకు నా మీద గౌరవం ఉంది కదూ, అయితే నా కోసం నువ్వు బియ్యం ఇస్తావా? అలా ఇస్తే పట్టిందల్లా కూడా బంగారమే అయ్యేలాగా చూస్తానమ్మా అని చెప్పి నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, బిడ్డ నువ్వు జాగ్రత్తగా వినాలి, మరి చివరి వరకు కూడా చూడాలి. నేను చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నీకు తప్పకుండా అర్థమవు తీరుతుంది. తల్లి, ఏ మనిషికైనా సరే కానీ ఎంత బంగారం ఇచ్చినా ఇంకా కావాలి కావాలి అని చెప్పి అంటూ ఉంటారు. అదేవిధంగా ఆస్తులు అంతస్తులు రాసి ఇచ్చినా ఇంకొంచెం ఉంటే బాగుండేది అని చెప్పి ఆలోచిస్తారు. కానీ కడుపు నిండా అన్నం తిన్న మనిషి ఇంకా తింటాను అని మాత్రం అనడు. ఎందుకంటే ఒకసారి కడుపు నిండిన తరువాత తృప్తితో ఇక చాలు అని చెప్పి ఆ అన్నటువంటి ఆ యొక్క మాట అనేది మనసుకు సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే నువ్వు నిత్యము కూడా ఎంతో కొంత పేరు పేద పే వాళ్ళకు పంచిపెట్టాలి అని చెప్పి నేను చెప్పడం లేదు, కానీ నువ్వు సంపాదించిన దాంట్లో కొంత భాగం నువ్వు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి నేను చెప్పడం లేదు. ఎందుకంటే నీ యొక్క మధ్యతరగతి జీవితం గురించి తెలిసిన నేను కనుక నీకు ఒకళ్ళకు సహాయం చేయాలి అని నీ మనసుకు అనిపించినా కూడా సహాయం చేసే అంత శక్తి నీ దగ్గర లేదు అని నాకు తెలుసు తల్లి. మరి దానాలు ధర్మాలు వల్ల కర్మలు అనేవి నశిస్తాయి, పుణ్యం లభిస్తుంది అని చెప్పి తెలిసినప్పుడు మరి దానం అనేది ఖచ్చితంగా చేసి తీరాలి కదా తల్లి. మరి నీకు శ్రమ లేకుండా, నీ యొక్క ఖర్చు అనేది పెరగకుండా నీకు నేను దానం చేసే పద్ధతి చెప్తాను. దీనివల్ల నీకు ఒకటి రెండు కాదు తల్లి, అనేక రకాలైనటువంటి లాభాలు అనేవి కలుగుతాయి. అనేక రకాలుగా పుణ్యం అనేది నీకు దక్కుతుంది. దీనివల్ల నీ జీవితంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది బిడ్డ. ఈ గురువారం రోజు కొత్త సంవత్సరంలో కుదిరితే, లేకపోతే కుదరకపోయినా సరే నెక్స్ట్ గురువారమైనా సరే నుంచి అయినా కానీ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ గురువారం రోజే అని చెప్పి ఈ రోజే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం. వచ్చే మొదటి గురువారం తల్లి, ఈ గురువారాన్ని నువ్వు గనక ఉపయోగించుకోగలిగితే నీ జీవితం అనేది ఎంతో చక్కగా, ఎంత చక్కగా అంటే నువ్వు ఊహించని కూడా ఊహించవమ్మా. ఇంత అదృష్టం అనేది నీకు పడుతుంది అని చెప్పి అంతటి అదృష్టం అనేది నీకు కొత్త సంవత్సరం రోజున నీకు కలగబోతోంది బిడ్డ. నువ్వు చేయవలసిందల్లా ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా నీ బియ్యం డబ్బాల నుంచి నువ్వు నీ కోసం, నీ కుటుంబం కోసం ఆహారాన్ని అంటే అన్నాన్ని వండడానికి అయితే ఆ బియ్యం డబ్బాల నుంచి నువ్వు బియ్యం తీసుకుంటావు కదా తల్లి. అలా తీసుకున్నప్పుడు ఒక కవరులో ఒక గుప్పెడు బియ్యాన్ని పట్టు పెట్టుకుని నీ యొక్క మనసులో కోరిక ఏదైతే ఉందో తీరాలి అని అనుకుంటున్నావో, ఏ కష్టం నీ నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నావో, ఏ సమస్య నీకు గట్టెక్కాలి అని అనుకుంటున్నావో, ఏ ఆనందాన్ని నువ్వు జీవితంలో చూడాలి అని అనుకుంటున్నావో ఆ యొక్క ఆనందాన్ని నువ్వు మనసులో సంకల్పించుకుని ఆ గుప్పెడు బియ్యాన్ని కూడా తీసి ఒక కవరులో వెయ్యి. ఆ కవర్లో వాటి నుంచి స్టార్ట్ చేసుకో అమ్మా. ఆ కవర్ను నువ్వు పక్కన పెట్టుకో. మళ్ళీ రెండవ రోజు అలాగే నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుని రెండవ రోజు కూడా అలాగే ఇంకో గుప్పెడు బియ్యాన్ని కవర్లో పెట్టుకో. ఇలా మూడవ రోజు రోజుకు రెండు సార్లు నువ్వు అన్నం వండేటట్లయితే కనుక రెండు సార్లు తీయాల్సిన పని అయితే లేదు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఉదయం వేళ కానీ సాయంత్రం వేళ కానీ గుప్పెడంటే గుప్పెడు మనసులో తలుచుకుని గుప్పెడు బియ్యాన్ని పట్టుకుని సంకల్పించుకుని ఆ గుప్పెడు బియ్యం కవర్లో వెయ్యి. తల్లి, ఇలా ఆ బియ్యం డబ్బా ఖాళీ అవుతుంది కదా నీకు, నెల రోజులకో రెండు నెలలకో లేదా పదిహేను రోజులకో ఖాళీ అవుతుంది కదా, అప్పటి వరకు వెయ్యి చాలు. తరువాత ఆ బియ్యాన్ని తీసుకుని నువ్వు ఒక పులిహారలాగా చేసుకుని ఒక్క ఐదుగురికైనా కానీ నువ్వు కడుపును నింపే ప్రయత్నం అయితే చెయ్యి. అలా కుదరలేదనుకో, నీ ఇంటికి ఎవరైతే భిక్షాటనకు వస్తారో వారికి ఆ బియ్యాన్ని వేసినట్లయితే కనుక వారు ఒక పూట వాళ్ళ కుటుంబంతో కలిసి అన్నం అనేది తింటారు, అలా సంతృప్తి చెందుతారు, నిన్ను దీవిస్తారు. లేదా ఆ బియ్యంతో పరమాన్నమైనా చేసి, లేదా ఇంకా ఏదైనా ప్రసాదంగా అంటే నైవేద్యంగా చేసి నువ్వు భగవంతుని యొక్క గుడిలో గనక ఇచ్చినట్లయితే దాన్ని నైవేద్యంగా పది మంది ఉన్నా కూడా చాలు తల్లి. ఆ అన్నం మెతుకు ఎవరి కడుపులోకి వెళ్తుందో వారి యొక్క పుణ్యం అనేది నీకు లభిస్తుంది, చక్కగా జరిగి తీరుతుంది. మళ్ళీ బియ్యం తెచ్చుకున్న తర్వాత నిండుగా ఉన్న డబ్బాలో నుంచి అలా రోజుకు గుప్పుడు తీసుకుంటూ ఉండు. అలా బియ్యం డబ్బా ఖాళీ అయ్యేంత వరకు కూడా ఉంచి తరువాత ఈ పద్ధతిలో నువ్వు భోజనం వండి పెట్టడం కానీ, పులిహార చేసి ఐదుగురికి పంచి పెట్టడం కానీ, లేదా భగవంతుని గుడిలో నైవేద్యంగా సమర్పించడం కానీ ఏదో ఒక రూపంలో చేసి ఇలా గనక చేసుకున్నట్లయితే నీ యొక్క కర్మఫలం ఏదైతే ఉందో, నువ్వు కష్టాలు రావడానికి నువ్వు ఇబ్బందులు పడే ఏ కర్మలైతే కారణం అవుతూ ఉన్నాయో ఆ కర్మలు, ఆ కష్టాలు అనేవి తగ్గిపోయి జీవితంలో నీ ఎంట అదృష్టం అనేది అడుగు పెడుతుంది. నువ్వు ప్రతిరోజు దానం చేయాలి అని ప్రతిరోజు ఒక యాభై బస్తాల బియ్యం దానానికి ఇవ్వాలి అంటే నీ మధ్యతరగతి స్థాయికి అది సరైంది కాదు అని నాకు తెలుసు. ఈ విధంగా అయితే చేసి చూడమ్మా, ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఈ సంవత్సరంలో మొదటి రోజు, ఈ మొదటి గురువారం రోజు నుంచి ఈ అలవాటు చేసుకుని చూడు తల్లి, నీ జీవితంలో నీకు గ్రహదోషాలు తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. కర్మానుసారంగా జరుగుతున్నటువంటి కష్టాల వల్ల నువ్వు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నావో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. నీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎంతటి అదృష్టం పడుతుందో అంటే నిజంగా నువ్వు ఊహించను కూడా ఊహించలేవు, గుర్తుంచుకోమ్మా. అంత మాత్రమే కాదు, నువ్వు బియ్యం కడిగేటప్పుడు కూడా అన్నం పొయ్యి మీద పెట్టి వెలిగించుకునేటప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా బిడ్డ. నువ్వు మనసులో సంకల్పించుకోవాలి ఏమని అంటే గనక ఈ యొక్క అన్నాన్ని తిలగ తినగలుగుతున్నాము అంటే నిజంగా నా మీద దైవానుగ్రహం ఉంది కనుకనే ఈ అన్నాన్ని నేను తినగలుగుతున్నాను. ఈ అన్నం తిన్న తర్వాత నాకు మంచిగా జీర్ణమయ్యి అది నాకు శక్తి రూపంలో నా వంటికి పట్టి నేను ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి పొయ్యి వెలిగించాలని గుర్తుపెట్టుకో. దాని తర్వాత నువ్వు చేయవలసింది ఏంటి అంటే కనుక, భవిష్యత్తులో నేను అన్నం కోసం ఎప్పుడు కూడా బాధపడకూడదు, నాకు బ్రతికినంత కాలం కూడా అన్నానికి దిగులు ఉండకూడదు అని చెప్పి నువ్వు స్మరించుకుని అన్నాన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి అని గుర్తుపెట్టుకో తల్లి. బియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి అని గుర్తుంచుకోమ్మా. ఇలా నువ్వు గుప్పెడు బియ్యాన్ని తీయడం వల్ల కూడా నీకు ఆ అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు అనేవి లభిస్తాయి. దీనివల్ల నువ్వు బ్రతికినంత కాలం కూడా అన్నానికి ఎటువంటి దిగులు చింత అనేది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇది సత్యం, జరిగి తీరుతుంది. ఇక మరొకటి చేయాలమ్మా. అదేంటి అంటే కనుక బిడ్డ, బియ్యం డబ్బాలో ఒక పసుపు క్లాత్ తీసుకో. తీసుకుని ఆ క్లాత్లో ఒక పదకొండు రూపాయలు అనేవి చిల్లర డబ్బులు ఆ పసుపు క్లాత్లో వేసి చక్కగా ఒక చిన్న మూటలాగా కట్టుకుని నిండుకున్న బియ్యం డబ్బాలో ఈ గురువారం రోజు, ఈ రోజు కొత్త సంవత్సరంలో మొదలుపెట్టి చూడు. ఇలా చిల్లర డబ్బులు మూట రూపంలో కట్టడానికి గల కారణం ఏంటి అంటే కనుక, రూపాయి బిళ్ళలు నువ్వు డబ్బాలు వేసినట్లయితే నువ్వు బియ్యం గిన్నెలోకి పోసుకున్నప్పుడల్లా కూడా చిల్లర మళ్ళీ బియ్యంలో కలిసి అది ఆహారంలో కలిసి తినేవారికి ప్రమాదం జరుగుతుంది. కనుక జాగ్రత్తగా ఒక చిన్న మూట రూపంలో కనుక నువ్వు బియ్యాన్ని చక్కగా పదకొండు రూపాయలను దాచుకుని, ఆ దాచుకున్న పదకొండు రూపాయలను చక్కగా మూటలాగా కట్టుకుని బియ్యం డబ్బాలో పెట్టి చూడు. తర్వాత బియ్యం నిండుగా ఉన్నప్పుడు ఈ పని చేయాలమ్మా, గుర్తుంచుకో తల్లి. ఈ విధంగా మూటను నువ్వు బియ్యం డబ్బాలు వేసి మళ్ళీ బియ్యం అయిపోయే సమయానికి ఆ మూటలో ఉన్న పదకొండు రూపాయలను నువ్వు జాగ్రత్తగా తీసుకుని ఆ పదకొండు రూపాయలను చిన్న పిల్లలకు, పదకొండు మందికి పిల్లలకు ఒక రూపాయి చొప్పున పదకొండు మందికి పదకొండు రూపాయలు కనుక నువ్వు పంచి పెట్టగలిగినట్లయితే కనుక నువ్వు ధనానికి కూడా ఎటువంటి లోటు ఉండదు అని గుర్తుపెట్టుకో. నువ్వు ఒక్కసారి బియ్యం తెచ్చుకుంటే చాలు, నీకు నెల రోజులు వస్తే కనుక ఆ నెల రోజులు కూడా ఈ పదకొండు రూపాయలు నీకు బియ్యం డబ్బాలోనే ఉండాలి. మళ్ళీ నిండుగా మళ్ళీ బియ్యం గోతం తెచ్చుకున్నప్పుడు ఈ పదకొండు రూపాయలు తీసివేసి మళ్ళీ కొత్తగా ఉన్న మరో పదకొండు రూపాయలు పెట్టుకోవాలి. ఇలా ఆ ధనాన్ని తీసి పెడుతూ తీసి పెడుతూ తీసి పెడుతూ ఉండాలి. ఇలా తీసి పెడుతూ తీసి పెడుతూ ఉండడం వలన నీకు ధనానికి కూడా దిగులు ఉండకుండా అలా ధనం అనేది నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది తల్లి. ఇక నీకు జీవితంలో డబ్బుకి కూడా దిగులు ఉండదు అని చెప్పి గుర్తుపెట్టుకోమ్మా. ఏ ఇంట అయితే అన్నపూర్ణమ్మ తల్లి ధనలక్ష్మీదేవి కొలువై ఉంటారో ఆ ఇంట ఆ మనిషికి ఎటువంటి సమస్యలు కూడా దరిచేరవు. ఆ ఇంట అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఆ ఇంట ఎప్పుడు కూడా సిరి సంపదలు వెళ్ళి విరుస్తూ ఉంటాయి అని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు ఎప్పుడు కూడా దేనికి లోటు లేకుండా నీ సాయి, నీ దుర్గమ్మ తల్లి కూడా నీకు లక్ష్మి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాను అని చెప్పి ప్రతి క్షణం నీకు ప్రతి విషయంలోనూ నీకు అండగా ఉంటాము అని చెప్పి మరో మరొక్కసారి నేను నీకు ప్రమాణం చేసి ఈ కొత్త సంవత్సరంలో నీకు చెప్తూ ఉన్నాను తల్లి. తల్లి, నీ ఇంట అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఆ ఇంట నీకు చక్క కోరికలు తీరవావు అనే మాటే ఉండదు. ఎందుకంటే అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటే ఆ ఇంట దేవి ప్రసాదించిన ప్రసాదాన్ని మనం తినడం వల్ల మనకు సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. మనిషి ఆయుష్ పెరిగినప్పటికీ మనిషికి ఎన్నో రకాలైనటువంటి కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీర్చుకోవడానికి ధన లక్ష్మీదేవి యొక్క ఆశీర్వచనాలు కూడా కావాలి. కనుక మనం ఈ విధంగా పసుపు గుడ్డలో అంటే పసుపు క్లాత్లో పదకొండు రూపాయలు పెట్టి మహాలక్ష్మి అమ్మవారిని కూడా మనం మన ఇంటనే కూర్చోబెట్టు కూర్చోబెట్టుకుంటున్నాం. కనుక ఇక మీరు ఏ పని చేసినా సరే కానీ ఆ పనిలో ఎదురుండదు. ఎందుకంటే మీరు ఇక్కడ ఆహారాన్ని కూడా దానంగా సమర్పిస్తున్నారు. గుప్పెడు బియ్యం తీసి పక్కన పెట్టి అదేవిధంగా మీరు పదకొండు రూపాయలు ధనాన్ని కూడా దానం చేస్తూ ఉన్నారు. అంటే మీ శక్తి కొలది మీరు ఎంతో కొంత దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. కనుక ఎవరి ఇంట అయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటారో ఆ ఇంట కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆ ఇంట ఐశ్వర్యం ఉంటుంది, ఆ ఇంట ఆరోగ్యం ఉంటుంది, ఆ ఇంట మనశ్శాంతి ఉంటుంది, ఆ ఇంట ఆనందం ఉంటుంది. ఇవన్నీ కూడా దాన ధర్మాలు చేసే వారి యొక్క సొంతం అని గుర్తు ఉంచుకోవాలి తల్లి. ఎందుకంటే మహారాజులు మహారాణులు ఎన్నో దానాలు ధర్మాలు చేసి వారి యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుకుని వారు జీవితంలో నలుగురి చేత గౌరవింపబడి ఆనందంగా వారు జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే నీ స్థాయికి తగ్గట్లుగా నువ్వు కూడా ఒక మహారాణి, మహారాజులాగా, మహారాణిలాగా ఈ కొత్త సంవత్సరం రోజున నువ్వు ఉండాలి, ఉండబోతున్నావు కూడా. కనుక నిజంగా నీకు అంత పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, మంచి ఐశ్వర్యం అనేది లభిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోవాలి బిడ్డ. ఇదంతా కూడా అదృష్టం ఉంటేనే జరుగుతుందమ్మా. ఎందుకో తెలుసా? ఒక మనిషికి దానం చేయాలి అంటే గొప్ప మనసు ఉండాలి తల్లి. ఎందుకంటే ఎన్నెన్నో దానాలు ధర్మాల పేరిట ఇవాల్టి రోజుల్లో రకరకాలైనటువంటి పూలతోటి ఎన్నో తేనె తోటి పంచామృతములతోటి అభిషేకాలు చేస్తూ ఉన్నారు భగవంతునికి. అవి మొత్తం కూడా నేలపాలే అవుతున్నాయి కదా తల్లి. అలా నేలపాలు అవడం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. దానివల్ల ఎటువంటి పుణ్యము కూడా లభించదు. ఆ యొక్క ఖర్చును పెట్టి నలుగురు పేదవాళ్లకు గనక కడుపు నిండా అన్నం పెట్టినా చాలు బిడ్డా, దానివల్ల ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఇది తెలుసుకున్న వారే నిజమైన అదృష్టవంతులమ్మా. ఈ సం కొత్త సంవత్సరంలో ఈ రోజున మొదలుపెట్టి గురువారం నుంచి నువ్వు ఇప్పుడు ఇది చూస్తున్నావు కనుకనే సాయంత్రం నుంచి అయినా సరే కానీ ఇలా చేసుకునే ప్రయత్నం అయితే చేయి. ఇది నువ్వు మొదలుపెట్టిన మరుక్షణం నుంచే నీ యొక్క జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులను చూసి నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు తల్లి. ఎందుకంటే నీ నా యొక్క నా బిడ్డ సంతోషంగా ఉండడానికి ఈ యొక్క పని చాలా అద్భుతంగా సహాయపడుతుంది అని చెప్పి నీ సాయి తండ్రి నీకు ఈ సందేశం అందేలాగా చూశానమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదా. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థమైంది అని చెప్పి అనిపించింది ప్రతి ఒక్కరు కూడా సాయినాథుని మీద గౌరవంతో నమ్మకంతో ఈ వీడియోకు చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ అయితే చేయడం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే అందించండి. మరి మీకందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు షిరిడీలో సాయినాథుడు మనం చూస్తూ ఉన్నాము స్క్రీన్ మీద. బాబావారు ఎంతో అద్భుతంగా చక్కగా మనకు రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా దర్శనం ఇస్తూ ఉన్నారు. మనందరు నేను కూడా మన ఇంట్లో ఎంత చక్కగానో డెకరేషన్ అనేది చేసుకున్నానండి. మీరందరూ చూసి సంతోషపడ్డారని అనుకుంటూ ఉన్నాను. మనస్ఫూర్తిగా మీ అందరికీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు మనందరికీ కూడా సాయినాథుని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మనందరికీ మన కుటుంబ సభ్యులందరికీ కలగజేయాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.